అరే ఎక్కడికి వెళ్తున్నావురా?
ఊరిడిచి వెళ్ళి వెళ్ళిపోతున్నాను రా.
అరే ఎందుకు బావా వెళ్ళడం?
ఏముందిరా, ఈ సీజన్ వస్తే వానాకాలం వస్తే అంతా దోమలు రోగాలు ఇవన్నీ, పోయి పట్టణంలో బతుకుదామని వెళ్తున్నాను రా.
పట్నంలో ఏముంటుందిరా, కన్న తల్లి లాంటి పల్లెటూరులో వదిలిపెట్టిపోతే ఎట్లరా?
ఏదిరా ఈ రోజుల్లో కన్న తల్లిని తల్లిదండ్రులనే చూసుకునే పరిస్థితి లేదు. అలాంటిది ఈ ఊరితో మనకేం సంబంధం రా? ఇక్కడ ఉంటే ఆగమైపోవడమే తప్ప రెండోది ఏం లేదురా. పట్నం పోయి మంచిగా అక్కడ ఉండి సంపాదించి నా తమ్ముని కూడా అక్కడికి తీసుకెళ్ళి ఉన్నత విద్య చదివించుకుంటాను రా. ఈ రోగాల మధ్య ఇక్కడ ఉండటం మన వల్ల కాదురా.
ప్రతి ఇంట్లో రెండు డబ్బాలలో తప్పనిసరిగా చెత్త వేయాలి. తడి చెత్త, పొడి చెత్త వారంలో రెండు సార్లు మీ ఇంటి ముందుకు చెత్త బండి వస్తుంది. కావున రోడ్లపై కానీ చెత్త కుండీలలో కానీ చెత్త వేయరాదు.
తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి.
చెత్త లేదయ్యా, బయట పడేసి వచ్చినావు. లేదు
అలాగలే
చెత్తలేదు లేదు, పో, మేము ఆడుకోవాలి. ఆడుకోవాలి, వెళ్ళిపో ఇక్కడ నుండి.
అలా లేదమ్మా, చెత్త వేరు చేసి ఇవ్వాలి. తడి చెత్త పొడి చెత్త.
లేదయ్యా, బయట పడేసి వచ్చినావు.
జాగి మాదిరి చెత్త వేయడం లేదు,
ఏం శివా,
చెత్త వేయనట్టుందేమో.
ఏందమ్మా చెత్త ఎందుకు వేటావు? ఎందుకు
చెత్త ఉన్న వరకు బయట పడేసి వచ్చినావు. లేదుగా, ఉంది ఉన్న వరకు ఎత్తిపోసినావు.
బయట ఎట్లా వేస్తావు నువ్వు? ట్రాక్టర్ రోజు వస్తుంది, చెత్త అట్లా బయటికి వేయవద్దు.
మేము బయట పడేసి వచ్చిన ఇప్పుడే.
అట్లా వస్తే నీళ్ళు బంద్ చేస్తావు, నీకు వచ్చే నీళ్ళు బంద్ చేస్తావు మిషన్ భగీరథ వాటర్.
మరి పని చేసుకుని వచ్చిన చేసుకుని చేసుకో, చేసేదే ఉంది మరిగా.
అసలు నీ పేరేం పేరు చెప్పి ఫైన్ రాస్తాం మీకు.
మేము బయట పడేసి వచ్చినాయి, చెప్పుకోపో మరి ఏం చేయను.
బయట ఎట పడేస్తావు? బయట పడేస్తే బయట పడేయకూడదు అట్లా. రోజు ట్రాక్టర్ వస్తుంది, తడి చెత్త పొడి చెత్త ట్రాక్టర్ వస్తుంది రోజు.
ఏమో బయట పడేసి వచ్చిన, నేను బయట పడేసి వచ్చిన.
రెండు కొట్లు ఇచ్చారు గ్రామ పంచాయతీ వాళ్ళు మీకు. పడే నీ పేరు చెప్పు.
పేరు లేదు ఏం లేదు, ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపో.
మేము రేపు వాటర్ బంద్ చేస్తాం.
ఏందమ్మా జ్యోతి, నిన్న గ్రామ పంచాయతీ సిబ్బంది వస్తే నువ్వు తడి చెత్త పొడి చెత్త ఏనన్నావంట? గ్రామ పంచాయతీ సిబ్బంది ఇంటికి పంపినావంట?
వాళ్ళు వచ్చేసరికి బయట పడేసి వచ్చిన. మాకు ఆడుంది ఏరుకొని పోయి తడి చెత్త పొడి చెత్త ఎవడు ఆడ చేసి ఆడ పెడతాడు, ఆడుంది తీసుకోపోరి.
మా కా మా గ్రామ పంచాయతీ సిబ్బంది కార్యదర్శి కంప్లైంట్ చేసిర్రమ్మా.
ఓడేం పని లేదా మాకు? చేయమని చేయమను, బయట పెట్టిన తట్టలో బయట పెట్టిన ఏరుకొని పోరు, చేసుకొని పో.
ఆయన సర్వేకి పంపించిండు. చేసుకొని పోతే నువ్వు బయట వేస్తే చెత్త చెదారం రోగాలు వస్తాయి, పిల్లలు ఉన్న ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లా చేస్తే ఎట్లమ్మా మరి నువ్వు?
మేము ఆడగ బయట పడేసిన తడిది పొడిది అంతా అలా చేసుకొని బయట అలా పడేసుకొని పోరు. మరి మేము చేయం, మాకు తీరికలేదు.
ఏమో నీకు వంద సార్లు చెప్పినా వినట్లేదులే, కానీ నీ పేరు రాసుకొని రావన్నాడు సారు, రాసుకొని పోతున్నాం సరే.
ఆ రాసుకోపోరి, రాసుకో. మూలారింత కుట్టిందిగా.
కానీ నీ వల్ల నాకు కుక్క చనిపోయింది. తడి చెత్త పొడి చెత్త వేరు చేయలేదు అక్క, అందుకని అక్క దోమలు కుట్టి జ్వరం వచ్చింది.
అవునా,
అవునక్క, నీతో పాటు తమ్ముడితో పాటు మేము ఇక్కడే ఆడుకుందాం. తడి చెత్త పొడి చెత్త వేరు చేద్దాం అక్క.
చేద్దాం నాన్న, ఇది చేయకనే ఏదో కుట్టింది దోమతోటే జ్వరం ఇది.
అంతా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మనం కూడా శుభ్రంగా ఉందాం అక్క.
అవునా, ఇప్పటి నుంచి చేద్దాంలే. అది అంత చేయకనే గ్రామ పంచాయతీ వచ్చిన పంచాయతీ పెట్టుకున్న అల్ల ఏదో ఉండి కుట్టింది, అందుకే నాకు ఇట్లా జ్వరం వచ్చిందమ్మా. చేద్దాం
నువ్వు లేవలేకపోతున్నావు అక్క, అన్నయ్యకి ఒకసారి ఫోన్ చేద్దాం.
నువ్వు లేవలేకపోతున్నావు అన్నయ్యకి ఫోన్ చేద్దాం.
చేద్దాం నాన్న.
ఇంకో అక్క.
హలో చిన్న, ఎక్కడున్నావు అన్న? జ్వరం వచ్చింది ఏదో, ఒకసారి రా నాన్న, అస్సలు లేవట్లేదు, నాకు బాగా జ్వరంగా ఉంది, ఒకసారి చూడాలనిపిస్తుంది, రా నాన్న.
జ్యోతి, పడుకున్నావేంది?
మేడం జ్వరం వస్తుంది.
ఈ ట్యాబ్లెట్లు ఇస్తున్నా, వేసుకో. మరి గ్రామ పంచాయతీ వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి కదా.
పాపం వాళ్ళు వచ్చి అన్నా కూడా వాళ్ళ మీద గొడవ పెట్టుకున్నా మేడం, ఇంకెప్పుడు అట్ట చేయలే, ఇక బుద్ధి వచ్చింది నాకు, దాని ఫలితం ఇదే ఇక.
వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళకి ఇప్పటి నుంచి సహకరించాలి మరి.
చేస్తాం మేడం ఇప్పటి నుంచి.
గ్రామ పంచాయతీ వాళ్ళ దగ్గర నుంచి ట్రాక్టర్ వస్తుంది. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఆ ట్రాక్టర్లో వేయాలి. మన ఇల్లు పరిసరాలు శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన ఇల్లు పరిసరాల అభివృద్ధి శుభ్రతే గ్రామాభివృద్ధి. ఇప్పటి నుంచి అయినా మంచిగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
వేస్తాం వేస్తాం. వాళ్ళు వచ్చిర్రు మొన్న, వేయలేదు, వేయకపోగానే ఆ చెత్త అంతా దాన్ని శుభ్రంగా ఉంచుకొని ఈసారి నుంచి వేస్తాం.
ట్యాబ్లెట్లు వేసుకో రోజు. శుభ్రతే నీ ఆరోగ్యం, నీ ఆరోగ్యమే నీ అభివృద్ధి, నీ అభివృద్ధే మన గ్రామాభివృద్ధి.
మా అందరికి బుద్ధి వచ్చింది అక్కకి మాకు. రేపు మేము తడి పొడి చెత్త వేరు చేసి ఇల్లు శుభ్రం చేసుకొని ట్రాక్టర్లో వేస్తాం.
ఇట్లా ఊడ్చినా ఊడవలేదో, చల్లినవో చల్లలేదో చూడక్క. అప్పుడే చెత్త పక్కకు తోసినాం, గ్రామ పంచాయతీ రానే వచ్చిర్రు, చెత్త వేసుకొని పోతూనే ఉర్రు, ఎంత నీట్గా చేసిర్రు అని.
తొందరగానే అమ్మ సంవత్సరాలు ఎత్తు వెళ్ళాలి మనం.
అంత శుభ్రం చేస్తే
జనాలు నువ్వు జనాలు సంవత్సరాలు ఎత్తు.
బండి వచ్చింది, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి.
ఆగు తన్వి, ఈడ కవర్. ఫస్ట్ టైం తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చెత్త వేస్తున్నాం.
అవునా, మొత్తం ఈ పుట్టలు వేయండి ఎప్పటిదప్పుడే, ఇక ఏ జ్వరాలు ఏవి ఉండవు మనకి.
మన ఊరు కూడా మంచిగా ఉంది.
అవునా, పుట్ట తీసుకున్నా
ఈ రోజు మనం చెత్త వేసినాం. అక్క, అన్నయ్య వచ్చిండు.
చిన్న
ఏందక్క ఇల్లు మొత్తం మంచిగా శుభ్రం చేశావు, ఉమ్, మంచిగా చెట్లు గినక పెంచావు అక్క.
అంతా గ్రామ పంచ
ఇంతకుముందు మన ఇల్లుకి ఇప్పుడున్న ఇల్లుకి చాలా తేడా వచ్చిందక్క.
గ్రామ పంచాయతీ వాళ్ళు వస్తే మొత్తం తడి చెత్త పొడి చెత్త అంతా వేరు చేసి అల్ల వేయటం వల్ల అంతా శుభ్రంగా ఉంచిన వాళ్ళ వల్లనే అంతా.
అవునక్క, నేను ఊరు ఎంటర్ అయిన కాడ నుంచి చూసుకుంటూ వస్తున్నానక్క. మన వీధులు, మన ఊరి వీధులు మొత్తం శుభ్రంగా ఉన్నాయి. గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా సిబ్బంది కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల రోగాలు కూడా తగ్గుదక్క.
అన్నయ్య, మేము ఇందులో చెట్లు వేసినాము.
ఇంకో ప్లాస్టిక్.
చాలా మారిపోయిందిరా తమ్ముడు మన ఊరు. ఈ గౌతమ బుద్ధుడు, ఈ చెట్లని ఒక పార్కును తలపిస్తున్నాయిరా. మనం ఎప్పుడో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు సిటీలో చూసాం ఈ పార్కులు, కానీ చాలా మారిపోయిందిరా మన ఊరు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే నమస్తే నమస్తే, బాగున్నావు? ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే వస్తున్నా సార్. దిగి దిగగానే ఊళ్ళో ఈ గుడి, ఈ పల్లె పక్కు, ఈ పచ్చని చెట్లను చూసి అది ఇది మన ఊరేనా అని ఆశ్చర్యపోయా సార్.
అవును నాయన, మనకు కొద్ది కాలం నుంచి చాలా గ్రామంలో అభివృద్ధి ఎక్కువైపోతుంది.
సార్ సార్
ఈ తోట ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ వారు చాలా శ్రద్ధ తీసుకొని ఈ శ్మశాన వాటికని ఎంతో అందంగా తీర్చిదిద్దారు. సాయంత్రం పూట ఉదయం పూట మనలాంటి పెద్ద మనుషులు మాలాంటి పెద్ద మనుషులు వచ్చి హాయిగా ఇక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకుంటారు. ఈ అభివృద్ధి పనులలో ఈ జబ్బులు వచ్చే కాలంలో ఈ దోమల మందని అది అని ఇదని చల్లుతూ ఉన్నారు. దానివల్ల కూడా
చాలా మారిపోయింది సార్ గ్రామ పంచాయతీ.
అన్నయ్య, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అన్నయ్య.
మీరు ప్రతిరోజు ఈ పార్కులోనే ఆడుకుంటారా?
అవునన్నయ్య.
రావాలమ్మా రావాలి, చెత్త బండి వచ్చింది వెళ్ళిపోతుంది. తడి చెత్త పొడి చెత్త తీసుకొని రావాలి.
మన పల్లె మురికి పారదోలాలన్నా, స్వచ్ఛమైన గ్రామముగా చేయాలన్నా, మన పల్లె మురికి పారదోలాలన్నా, స్వచ్ఛమైన గ్రామముగా చేయాలన్నా, మనమంతా ఏకమయ్యి మరుగుదొడ్లు గట్టాలి.
మనమంతా ఏకమై మరుగుదొడ్లు కట్టాలి.
ఆరోగ్య గ్రామముకై అందరూ కృషి చేయాలి.
ఆరోగ్య గ్రామముకై అందరూ కృషి చేయాలి.
చేయి చేయి కలిపి చేయుతనివ్వాలి. మన ఊరి బాగు కొరకు ముందడుగేయాలి.
మన పల్లె మురికి పారదోలాలన్నా, స్వచ్ఛమైన గ్రామముగా చేయాలన్నా.
ఏంట్రా ఉప్పి, ఏం చేస్తున్నారు?
ఏం లేదన్న, ఇంటింటి నుంచి వచ్చిన చెత్త ఇలా వేరు చేసినాం. వేరు చేయంగా మిగిలిన ప్లాస్టిక్ అమ్ముతున్నాం.
మరి మీ ద్వారా వచ్చిన డబ్బులు ఏం చేస్తారా?
ఏం లేదన్న, గ్రామాభివృద్ధికి.
ఏంటి మామ ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఈ చెత్త రోజు ఉరికించి రోజువారి పనులు చెత్త మొత్తం క్లీన్ చేస్తాం, ట్రాక్టర్లు వేస్తా పోతుంటాం.
ఏం ఊరు మామ ఎలా అయిపోయింది? ఇక్కడ చూసినా చెత్త లేదు, ఏం లేదు, రోడ్లు మొత్తం శుభ్రంగా ఉండిపోయాయి.
ప్రతిరోజు ఉదయం క్లీన్ చేస్తుంటాం. రోజు మన క్లీన్ చేయడం, ట్రాక్టర్లు వేసుకోపోతుంటాం.
ఏంట్రా శివ, ఏంటి గొడవ చెత్త?
ఒకటే బుట్ట తీసుకొచ్చి తడి చెత్తకు పొడి చెత్తకు వేరే రెండు బుట్టలు ఇచ్చినాం. మొత్తం ఒకటే.
ఏమ్మా నీకు రెండు బుట్టలు లేదా? మరి తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి, వేరు చేసి ఇవ్వాలి. ఇంతకుముందు నేను కూడా నాకు తెలియక ఇలా చేయటం వల్ల మా ఇంట్లో కుక్క పిల్లలు చనిపోయాయి. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చేసి ఇవ్వటం వల్ల మనకే ఆరోగ్యానికి మంచిది. తడి చెత్త అంటే కూరగాయలు, అన్ మిగిలిన అన్నం ఏమో తడి చెత్త. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ కవర్లు, ఏ ప్లాస్టిక్ బాటిల్ వేరు చేసి ఇవ్వాలి. దేని దాన్ని వేరు చేసిస్తే గ్రామ పంచాయతీలు తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళడం మనకే మంచిది. మన కోసం గ్రామ పంచాయతీలు ఇబ్బంది పడుతుంటే, తిప్పలు పడుతుంటే మనం ఇలా కలిపి వేయకూడదు. ఇలా మీరు రెండు బుట్టలు పెట్టుకొని తడి చెత్త తడి చెత్త, పొడి చెత్త పొడి చెత్త వేరే వేరే వేసి ఉంచండి మీరు. అప్పుడు బండి వచ్చినప్పుడు కూడా మీకు సింపుల్గా ఉంటుంది ఇవ్వడానికి. వాళ్ళు వచ్చి వేరు చేసుకునే బదులు మీరే ఫస్ట్ చేసి ఉంచాలి. ఆగమ్మా ఆగు. ఈ విధంగా అందరూ తడి చెత్తని పొడి చెత్తను వేరు చేసి గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇవ్వండి. ఇలా వేయటం వల్ల మనకు మంచిది, మన గ్రామానికి మంచిది. మీరు అందరూ కూడా చెప్పండి, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ విధంగా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చెప్పండి. నాడు మహాత్మా గాంధీ చెప్పినట్టు గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి. నేడు అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని గ్రామాలు మౌలిక వసతులు కల్పించబడి అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాయి. దానిలో భాగంగానే మనము గ్రామ పంచాయతీ సిబ్బంది వారికి సహకరించి వారు చెప్పినటువంటి సలహాలు సూచనలు తప్పక పాటించి మనందరం గ్రామ పంచాయతీ వారు చెప్పిన విధంగా
నేటి నుంచి మనందరం గ్రామ పంచాయతీ వారు చెప్పిన విధంగా అన్ని విధాలుగా
అన్ని విధాలుగా వారి సహాయ సహకారాలు తీసుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడదాం.
వారి సహాయ సహకారాలు తీసుకొని గ్రామాభివృద్ధికి.
మన ఊరు, మన ఇల్లు, మన శుభ్రత మన బాధ్యత.